పాలిటీలో ప్రిలిమ్ సిలబస్లో రైట్స్ ఇష్యూస్ అని ఒక టాపిక్ ఉంది. సో మనకి last one or two years నుంచి కొన్ని హక్కుల కోసం వచ్చిన కొత్త చట్టాలు, కొత్త పాలసీస్ చదువుకోవాలి. టూ థౌజండ్ నైన్టీన్లో కన్జ్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్ పాస్ అయింది. ఇది ఖచ్చితంగా ప్రిపేర్ అయిన తర్వాతే ఈసారి CIVILS పరీక్ష రాయాలి, PRELIMS కానీ MAINS కానీ. వినియోగదారుల హక్కుల పరిరక్షణ చట్టం అన్నమాట. ఇంతకుముందు మనకి consumer protection act nineteen eighty six ఉండేది, దాన్ని రిపీల్ చేసేసారు, అంటే పూర్తిగా తీసేశారు. ఇప్పుడు consumer protection act two thousand nineteen వచ్చింది. ఈ consumer protection act two thousand నైన్టీన్లో ఫీచర్స్, పాత కన్జ్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్కి కొత్త కన్జ్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్కి డిఫరెన్సెస్ పూర్తి స్థాయిలో చదువుకోవాలి. ముందు మనం గుర్తుపెట్టుకోవాల్సింది, ఇంటర్నేషనల్గా కన్జ్యూమర్ ప్రొటెక్షన్ డే మార్చి పదిహేనో తారీఖున చేస్తారు. అంతర్జాతీయంగా కన్జ్యూమర్ ప్రొటెక్షన్ డే మార్చ్ ఫిఫ్టీన్త్న చేస్తారు. అదే ఇండియన్లో అంటే భారతదేశంలో కన్జ్యూమర్ ప్రొటెక్షన్ డేగా డిసెంబర్ ట్వంటీ ఫోర్త్ చేస్తారు. డిసెంబర్ ఇరవై నాలుగు మన నేషనల్ కన్జ్యూమర్ ప్రొటెక్షన్ డే. ఇంటర్నేషనల్గా అయితే March fifteenth. Coming to consumer rights, బేసికల్గా ఏ చట్టంలో అయినా కన్జ్యూమర్కు ఉండే రైట్స్ ఏంటి మనందరికీ తెలుసు. ఒక బ్రాండ్ అడ్వర్టైజ్మెంట్ ఒకటి ఉంది, జాగో గ్రాహక్ జాగో అని. ఈ కన్జ్యూమర్ రైట్స్ ఏంటి అంటే, ఒకటి రైట్ టు సేఫ్టీ, రెండు రైట్ టు బి ఇన్ఫార్మ్డ్, మూడు రైట్ టు చూస్, నాలుగు రైట్ టు బి హర్డ్, ఐదు రైట్ టు సీక్ రిడ్రెసల్, ఆరు రైట్ టు కన్జ్యూమర్ ఎడ్యుకేషన్. మనకి ఈ ఆరు హక్కులు బేసికల్గా కన్జ్యూమర్ రైట్స్లో పాత చట్టంలోనే ఉన్నాయి. అయితే కొత్త చట్టం ఏం తీసుకొచ్చింది, ఏ విధంగా ఇది పాతదానికి కొత్తదానికి difference? First thing, Consumer Protection Act two thousand nineteen covers e commerce transactions and electronic service deliveries also. Flipkart, Amazon, Alibaba మనందరికీ తెలుసు, బోల్డ్ అని ఈ కామర్స్ జైంట్స్ ఉన్నాయి. సో చాలా ఈ కామర్స్ జైంట్స్ ఏం చేస్తున్నాయంటే, మేము ఓన్లీ ప్రోడక్ట్ అమ్ముతున్నాం, ప్రోడక్ట్ మేము తయారు చేయలేదు, ఓన్లీ ఏమైనా తప్పు జరిగితే నష్టం జరిగితే మ్యానుఫ్యాక్చరర్ లైబుల్, మేము లైబుల్ కాదని చెప్తున్నాయి. ఇప్పుడు అలా కాదు, ఎవరైతే ప్రోడక్ట్ తయారు చేశారో, ఎవరైతే ప్రోడక్ట్ అమ్మారో వీళ్ళందరూ కూడా లైబులే అనమాట. ఇది ఫస్ట్ థింగ్. అంటే ఈ కామర్స్ ఇంతగా విస్తృతమైన దృష్ట్యా not only the manufacturer but also the person who sells the product, product seller is also liable.
ఈ కామర్స్ సైట్లో అమ్మే వస్తువుల్లో ముప్పై ఎనిమిది శాతం గత సంవత్సరం కౌంటర్ ఫీటింగ్ అంటే డూప్లికేట్ వస్తువులు అమ్మారని చెప్పి ఒక అభియోగం కూడా ఉంది. ఇలాంటివి అమ్మితే ఇంకా కన్జ్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్ కింద ఈ ఈ కామర్స్ సర్వీస్ ప్రొవైడర్స్ పూర్తి స్థాయిలో పరిహారం చెల్లించాల్సి వస్తుంది. అంటే ప్రోడక్ట్ తయారు చేసేవాళ్ళు వేరు, ప్రోడక్ట్ అమ్మేది వేరు అయినప్పుడు ఆ తయారు చేసే కంపెనీ వాళ్ళు చెప్పిన బ్రాండేనా కాదా, లేదా డూప్లికేట్ కంపెనీయా, వీటన్నిటికి కూడా ప్రోడక్ట్ అమ్మే వాళ్ళు బాధ్యత వహించాల్సి వస్తుంది. రెండోది, not only product liability but also the loss incurred by the consumer, personal health, ఇవన్నీ కూడా క్యాలిక్యులేట్ చేస్తారనమాట. ఉదాహరణకి మనం ఒక ప్రెషర్ కుక్కర్ కొన్నాం అనుకోండి, ఆ ప్రెషర్ కుక్కర్ పేలిపోయింది. ప్రెషర్ కుక్కర్ పేలిపోతే కుక్కర్ ఖర్చు ఎంతో ఆ డబ్బులు ఇస్తారు. మనం ఆ డబ్బులకు ఆ కాంపన్సేషన్ అడగవచ్చు. కానీ ఇప్పుడు దాంతో పాటు ఈ కొత్త చట్టంలో ప్రెషర్ కుక్కర్ ఖర్చుతో పాటు ఆ ప్రెషర్ కుక్కర్ పేలిపోయినప్పుడు మనకి ఏమైనా ఇంజురీ అయితే దానికి కూడా మనం కన్జ్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్లో వేసుకోవచ్చు. మూడోది, ఈ చట్టంలో పెక్యూనరీ జ్యూరిస్డిక్షన్ పెంచారు. ఈ పెక్యూనరీ జ్యూరిస్డిక్షన్ అంటే ఏంటి? పెక్యూనరీ జ్యూరిస్డిక్షన్ అంటే మనీకి సంబంధించింది, డబ్బులకు సంబంధించింది. డిస్ట్రిక్ట్ లెవెల్లో కన్జ్యూమర్ కోర్ట్స్, స్టేట్ లెవెల్లో కన్జ్యూమర్ కోర్ట్స్, నేషనల్ లెవెల్లో కన్జ్యూమర్ కోర్ట్స్ ఉన్నాయి. డిస్ట్రిక్ట్ లెవెల్లో ఉన్న కన్జ్యూమర్ కోర్ట్స్ కానీ ఫోరమ్స్ కానీ అంటాము. స్టేట్ లెవెల్లో ఉన్న కన్జ్యూమర్ కోర్ట్స్, నేషనల్ లెవెల్లో ఉన్న కన్జ్యూమర్ కోర్ట్స్, వీటి యొక్క పెక్యూనరీ లిమిట్ పెంచారు. అంటే మానిటరీ లిమిట్ పెంచారనమాట. అంటే కోటి రూపాయల వరకు ఏ కన్జ్యూమర్ గొడవైనా డిస్ట్రిక్ట్ ఫోరంకి వెళ్ళొచ్చు, డిస్ట్రిక్ట్ కోర్టుకి. పది కోట్ల వరకు ఏ గొడవైనా స్టేట్ లెవెల్ ఫోరంకి వెళ్ళొచ్చు, ఆ పైన నేషనల్ లెవెల్ కోర్టుకి వెళ్ళొచ్చు. ఇంతకుముందు డిస్ట్రిక్ట్ లెవెల్లో పది లక్షల వరకు, స్టేట్ లెవెల్లో కోటి రూపాయల వరకు, అంతకు మించి నేషనల్ లెవెల్కి వెళ్ళొచ్చు. కానీ ఇప్పుడు అలా కాదు, డిస్ట్రిక్ట్ లెవెల్లోనే కోటి రూపాయల వరకు వెళ్ళొచ్చు, డిస్ట్రిక్ట్ లెవెల్ నుంచి స్టేట్ లెవెల్కి పది కోట్ల వరకు వెళ్ళొచ్చు, ఆ పైన నేషనల్ లెవెల్లో ఎంతైనా వెళ్ళొచ్చు అనమాట. ఎందుకు అంటే ఎక్కువ మందికి యాక్సెసిబుల్గా ఉండేది డిస్ట్రిక్ట్ లెవెల్ కన్జ్యూమర్ ఫోరమ్స్ లేదా కోర్టులు. కాబట్టి డిస్ట్రిక్ట్ లెవెల్లోనే పది కోట్ల వరకు, డిస్ట్రిక్ట్ లెవెల్లోనే కోటి రూపాయల వరకు వెళ్ళిపోవచ్చు, డిస్ట్రిక్ట్ లెవెల్లోనే కోటి రూపాయల వరకు వెళ్ళిపోవచ్చు అనమాట. ఇది ఫస్ట్ గుర్తుపెట్టుకోవాలి. So this is the pecuniary limits or pecuniary things. Next ఇంకొక పాయింట్, ఇంతకుముందు వరకు కన్జ్యూమర్ డిస్ప్యూట్స్ ఫైల్ చేయాలన్నా చాలా కష్టమైన పని. ఇప్పుడు నార్మల్గా ఫైల్ చేయొచ్చు, ఈ కంప్లైంట్స్ కూడా ఇవ్వచ్చు, ఈ ఫైలింగ్ కూడా చేయొచ్చు, including consumer disputes video conferencing ద్వారా కూడా వినొచ్చు. కోర్టులు ఇంతకు ముందులాగా పిటిషనర్ కానీ కంప్లైంట్ కానీ ఖచ్చితంగా రావాల్సిన అవసరం లేదు. అత్యవసరమైన పరిస్థితిలో వీడియో కాన్ఫరెన్స్ కూడా వాడుకోవచ్చు. అదేవిధంగా ఇంతకుముందు కంప్లైంట్ సెల్లర్ ఎక్కడుంటే అక్కడే ఇవ్వాలి, ఏ ప్రాంతంలో ఉంటే ఆ జ్యూరిస్డిక్షన్లోనే ఇవ్వాలి. ఇప్పుడు ఆ రూల్ ఏం లేదు, బయ్యర్ ఎక్కడుంటే అక్కడ ఇచ్చుకోవచ్చు. ఇంతకుముందు ఎవరైతే అమ్ముతున్నారో వాళ్ళ జ్యూరిస్డిక్షన్ చూస్తారు, వాళ్ళ ఏరియా చూస్తారు, అక్కడ ఆ ఏరియాలో కంప్లైంట్ ఇవ్వాలి. ఇప్పుడు అలా కాదు, బయ్యర్ ఎక్కడుంటే అక్కడ ఇచ్చుకోవచ్చు.
Establishment of Central Consumer Protection Authority. ఇంతకుముందు ఇలాంటి రూల్స్, ఇలాంటి అథారిటీ లేదు, ఇలాంటి రెగ్యులేటర్ లేదనమాట. And this Central Consumer Protection Authority will have an investigation wing. ఈ సెంట్రల్ కన్జ్యూమర్ ప్రొటెక్షన్ అథారిటీలో ఒక ఇన్వెస్టిగేషన్ వింగ్ ఉంది. దీని హెడ్ డైరెక్టర్ జనరల్ ఉంటారు. వీళ్ళందరూ కన్జ్యూమర్ లా వయలేషన్స్ గురించి ఇన్వెస్టిగేట్ చేస్తూ ఉంటారు అనమాట. కన్జ్యూమర్ లా వయలేషన్ గురించి ఇన్వెస్టిగేట్ చేస్తూ ఉంటారు. ఇంతకుముందు nineteen eighty six consumer protection యాక్ట్లో మీడియేషన్ గురించి ఎలాంటి ప్రొవిజన్స్ లేవు. ఇప్పుడు కన్జ్యూమర్ డిస్ప్యూట్స్ ఎక్కువగా పెరిగిపోకుండా మధ్యవర్తిత్వం అంటే మీడియేషన్ అనే ప్రొవిజన్ కూడా ఉందన్నమాట. ఇంతకుముందు మీడియేషన్ గురించి ప్రొవిజన్స్ లేవు, ఇప్పుడు మీడియేషన్ అనే ప్రొవిజన్ కూడా ఉంది. మిస్లీడింగ్ అడ్వర్టైజ్మెంట్స్ కూడా తీవ్రమైన పెనాల్టీస్ ఉన్నాయి. మిస్లీడింగ్ అడ్వర్టైజ్మెంట్స్ అంటే ఏదైనా అడ్వర్టైజ్మెంట్స్ ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తుంటే వాటిని మిస్లీడింగ్ అడ్వర్టైజ్మెంట్స్ అంటారు. ఈ కొత్త చట్టం ప్రకారం రిపీటెడ్గా మిస్లీడింగ్ అడ్వర్టైజ్మెంట్స్ ఇస్తే కనుక ఐదు సంవత్సరాల వరకు జైలు శిక్ష కూడా ఉంటుంది ఫైన్తో పాటు. ఉదాహరణకి మీరు వినే ఉంటారు, మ్యాగీ మ్యాగీలో మోనోసోడియం గ్లూటమేట్ ఉంది, తర్వాత బయటపడిందని. సో కొన్నిసార్లు ఇలాంటి సందర్భాలు వచ్చినప్పుడు ఎవరైతే అడ్వర్టైజ్మెంట్ చేస్తారో, ఎవరైతే అడ్వర్టైజ్మెంట్ ద్వారా మిస్లీడ్ అవుతారో, మిస్లీడ్ చేయడానికి ట్రై చేస్తారో వీళ్ళందరికీ కూడా శిక్షలు పడే అవకాశం ఉంది. సో దీన్నే consumer protection act two thousand nineteen చాలా స్ట్రిక్ట్ ప్రొవిజన్స్ దీనికోసం దీనికోసం తీసుకొచ్చింది.